నా చిటితల్లి కోసం అని చెప్పేసి డిఫరెంట్ పౌడర్స్ అయితే తయారు చేశాను అనమాట ఇంట్లోనే, హోమ్ మేడ్ పౌడర్స్. సో ఇవి నేను కొన్ని ఒక 2 పౌడర్స్ అయితే నేను స్లఫ్ ఫామ్ అనే ఇన్స్టాగ్రామ్ పేజ్ నుంచి తీసుకున్నాను. చూసేద్దాం ఏమేమి నేను చేశాను. ఫస్ట్ వచ్చేసి జీరా పౌడర్ అనమాట. జీరా పౌడర్ మంచిగా వేయించి గ్రైండ్ పట్టేశాను. నన్ను ఒక్కదాన్ని పని చేసుకొని ఇస్తుందా? ఖచ్చితంగా వీడియోలో అది కూడా చూడాల్సిందే, అది కూడా రావాల్సిందే. సో అది ఇంకా నా పక్కన కూర్చోబెట్టుకున్నాను అనమాట. అన్నీ ఆల్మోస్ట్ పౌడర్స్ అన్నీ గ్రైండ్ పట్టేశాను. ఫస్ట్ వచ్చేసి జీరా పౌడర్ మంచిగా వేయించి పౌడర్ లాగా చేసి పెట్టుకుంటే బెటర్. నెక్స్ట్ వచ్చేసి పెప్పర్ పౌడర్. పెప్పర్ పౌడర్ కూడా మంచిగా వేయించి వాళ్ళకి పెప్పర్, అజ్వైన్, జీరా వేస్తే వాళ్ళకి డైజెషన్ ప్రాబ్లమ్స్ కానీ కాన్స్టిపేషన్స్ కానీ ఏవి లేకుండా ఉంటారనమాట. డైరెక్ట్గా జీలకర్ర వేసే బదులు జీరా పౌడర్ వేయొచ్చు కదా. సో ఇది వచ్చేసి మిల్క్ మిక్స్ అనమాట. ఇది మిల్లెట్స్తో తయారు చేసిన మిల్క్ మిక్స్ నేను స్లఫ్ ఫామ్ నుంచి తీసుకున్నాను. ఇది వచ్చేసి నట్ పౌడర్. చాలా చాలా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మిల్క్ మిక్స్ అయినా నట్ పౌడర్ అయినా చాలా బాగుంది. ఇవన్నీ నేను గ్లాస్ కంటైనర్స్లో స్టోర్ చేసుకున్నాను అనమాట. ఈ గ్లాస్ కంటైనర్స్ మీకు నచ్చాయా? నచ్చితే కమెంట్ చేయండి. ఇది వచ్చేసి జాగ్రీ పౌడర్ అనమాట. నేను వరేణ్యాకి ఇప్పుడు 1.5 ఇయర్ నేను షుగర్ అయితే వాడట్లేదు, white sugar, only jaggery powder, other sweetness, original sugar cane sweetness, dates, date powder అట్లాంటివే వాడుతున్నాను. ఫైనల్గా వచ్చేసి అజ్వైన్ అనమాట. ఇది కూడా మనకి డైజెషన్కి చాలా బాగా యూజ్ అవుతుంది. That's it for the video. Bye bye.